నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ భాను పూర్ణిమ మేడం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అందరి గురించి అంటే బ్యాక్ పెయిన్ రిలేటెడ్ సమస్య గురించి వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటాను. మరి నాకే రీసెంట్గా ఈ యొక్క షోల్డర్ పెయిన్ ఎంత ఇబ్బంది కలిగిస్తుంది అని అంటే, కొంచెం సేపు ఇలా చూసినా మళ్ళీ ఇలా తిప్పిన తర్వాత ఇదంతా పెయిన్ వచ్చేస్తూ ఉంది. అంటే నా ఏజ్ ఏమంత కాదు కదా, నేను అంత ఓల్డ్ కాదు అనే థాట్లోనే ఉన్నాను, కానీ అసలు ఎందుకు వస్తుంది అనేది ఫైండ్ అవుట్ చేయాలంటే ఎలా మేడం?
షోల్డర్ పెయిన్ అనేది మనము అసలు యాక్చువల్లీ షోల్డర్ జాయింట్లో ఉన్న పెయినా లేకపోతే నెక్ నుంచి రేడియేట్ అవుతుందా అనేది మనం డిఫరెన్షియేట్ చేసుకోవాలి. సో మీరు చెప్పింది అయితే నాకు షోల్డర్ జాయింట్లో పెయిన్ కంటే కూడా నెక్ నుంచి రేడియేట్ అవుతుందేమో అని అనిపిస్తోంది.
ఓకే.
సో ఒక్కొక్కసారి నెక్ నుంచి రేడియేట్ అయ్యే పెయిన్ కూడా షోల్డర్ పెయిన్ లాగే మేనిఫెస్ట్ చేస్తుంది. అలాంటప్పుడు మనం డిటర్మైన్ చేసుకొని ఒక్కొక్కసారి రెండు ఉండొచ్చు, నెక్ పెయిన్ ఉండొచ్చు అండ్ షోల్డర్ జాయింట్ పెయిన్ ఉండొచ్చు.
ఓకే.
సో నెక్ రిలేటెడ్ అంటే ఒకవేళ నెక్ నుంచి రేడియేట్ అవుతూ ఉంటే కనుక అది నెక్ది ట్రీట్ చేస్తే ఆటోమేటిక్గా షోల్డర్ పెయిన్ కూడా తగ్గిపోతుంది.
అచ్చా.
అలా కాదు మనకి స్పెసిఫిక్గా షోల్డర్ జాయింట్లోనే పెయిన్ ఉంది అంటే కనుక జాయింట్ పెయిన్ సపరేట్గా ట్రీట్ చేయాల్సి వస్తుంది షోల్డర్ది.
ఓకే.
సో ఎందుకు వస్తుంది అనేది చూసుకోవాలి.
అంటే ఇక్కడ నుంచి ఇలా వస్తున్నప్పుడు ఒక విధంగా నొప్పి, అండ్ మనకు బ్యాక్ సైడ్ నుంచి వస్తుంటే ఇంకో విధంగా నొప్పి, అంటే వీటిలో కూడా డిఫరెన్షియేషన్ ఏంటిది మేడం?
ఉంటుందండి. ఇప్పుడు ఒకవేళ నెక్ నుంచి వచ్చే పెయిన్ అయితే కనుక మీకు మూవ్ చేసినప్పుడు షోల్డర్ జాయింట్ లోపల పెయిన్ ఏమి ఉండదు. సో ఎక్స్టర్నల్ మజిల్ దగ్గర మనకి పెయిన్ తెలుస్తూ ఉంటుంది. అదే మనకి ఒకవేళ షోల్డర్ పెయిన్ ప్రాపర్గా షోల్డర్ జాయింట్లో పెయిన్ ఉంటే కనుక మూవ్ చేసినప్పుడు లోపల జాయింట్ లోపల మనకి పెయిన్ అనేది తెలుస్తుంది. సో పెయిన్తో పాటు రెస్ట్రిక్ట్ అవ్వడం అంటే చేయి కదపలేకపోవడము, సో ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఒకవేళ నెక్ పెయినా షోల్డర్ పెయినా రెండు డిటర్మైన్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. అంటే బరువులు ఎక్కువ మోయడము, లేదు అని అంటే ఏమన్నా మనము సడన్గా ఏదైనా లిఫ్ట్ చేయడము లాంటివి చేస్తే ఈ షోల్డర్ పెయిన్స్ వస్తాయని విన్నాను. అంటే అలాంటివి నేను ఏమీ చేయలేదు, అయినా కానీ పెయిన్ వస్తుంది అని అంటే దేనికి సిమ్టమ్ మేడం ఇది?
సో మీరు అలా ఏమీ చేయకపోయినా కూడా మీకు పెయిన్ వస్తుంది అంటే దాని అర్థం మీ మజిల్స్ అంత వీక్గా ఉన్నాయని.
ఓకే.
సో మీరు డే అంతట్లో మీరు ఫిజికల్ యాక్టివిటీ ఏమీ చేయట్లేదని అర్థం.
అవును, చేయట్లేదు.
సో దానివల్లే మీకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఫస్ట్ మీరు ఫిజికల్ యాక్టివిటీ అనేది పెంచుకోవాలి. సో ఫిజికల్ యాక్టివిటీ పెంచుకొని ఎక్కడైతే వీక్ మస్కులేచర్ ఉందో అవి స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేవి చేసుకోవాలి. సో ఓవరాల్గా మీ ఏజ్కి, మీరు ఏజ్ గురించి మాట్లాడారు కాబట్టి మీ ఏజ్కి ఎంత ఫిట్నెస్ ఉండాలి, సో మీరు ఎంత వాకింగ్ చేయాలి, సో ఎంత లంగ్ కెపాసిటీ పెంచుకోవాలి, సో ఎంత మజిల్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి, సో ఇవన్నీ మీరు చూసుకొని దానికి తగ్గట్టు ప్రాపర్గా ఫుడ్ తీసుకోవాలి. సో మనం తీసుకునే ఫుడ్ మనకి బాడీలోకి ప్రాపర్గా అబ్జార్బ్ అవ్వాలి అంటే మనకి సన్లైట్ ఉండాలి. అట్లాగే తీసుకునే ఫుడ్లో వైటమిన్ సి ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే సో ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
ఓకే. అంటే vitamin C, vitamin D3 ఇవన్నీ కూడా మేజర్ రోల్ పాటిస్తాయి అంటారా మేడం బాడీ?
అవునండి, ఖచ్చితంగా. సో మనం ఏంటంటే మనం నొప్పుల గురించి ఆలోచిస్తాం.
అవును.
సో ఈ వైటమిన్ లోపం వల్ల కూడా నొప్పులు వస్తాయి అనేది మనం గ్రహించం.
అవును.
సో నొప్పులుకి ట్రీట్మెంట్ తీసుకుంటాము, పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం, లేకపోతే ఫిజియోకి వస్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారు. కానీ సో అసలు మనం ఇంటేక్ ఫుడ్ తీసుకునే ఇంటేక్ దాని గురించి నెగ్లెక్ట్ చేసేస్తాం. సో అప్పుడు కూడా ఇలాంటి వచ్చే అవకాశం ఉంటుంది.
ఆశ ఉంటుంది.
సో ఎస్పెషల్లీ D3ని మనం బాగా నెగ్లెక్ట్ చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్లో మనకు అసలు శరీరానికి సూర్యరశ్మి అనేది తగలకుండా అయిపోయింది. సో దానివల్ల కూడా నొప్పులు వచ్చే అవకాశం ఉంది.
అవును. ఓకే.
సో ప్రాపర్గా ఇవన్నీ కేర్ తీసుకుంటే సో ఇలాంటి నొప్పులు లేకుండా ఉంటాయి.
ఓకే. అంటే నర్వ్ వీక్‌నెస్ అనేది దీని నుంచి కూడా బాగా వస్తుంది అంటారు.
వస్తుంది.
Okay. Thank you so much madam. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.